చిన్న గ్లాసుడు బాస్మతి బియ్యం ఒకసారి కడిగి రెండు గ్లాసులు నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టాను. తర్వాత కుక్కర్లో పెట్టి మరీ హై మీద కాకుండా ఒక విజిల్ వచ్చే వరకు ఉంచాను. ఇప్పుడు ఒక పెద్ద స్కూప్ నిండా తెల్ల నువ్వులు, అదే నువ్వుల పప్పు తీసుకుని మూకుట్లో వేసి దోరగా వేయించాను. తర్వాత ఇంగువ, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ కూడా వేసి వేయించాను. నువ్వుల పప్పు వేయించేటప్పుడు కొంచెం నీళ్లు జల్లితే లోపల నుంచి బాగా వేగుతుంది. ఇది వేయించానా, ఇప్పుడు చూడండి అసలు పాటలు. అంటే తెలుసు, ముందే తెలుసు, కరెంట్ పోయింది అప్పటికే అనమాట. ఈ నువ్వుల్ని పొడి ఎలా చేయాలి, చిన్న రోలు తీశాను. దా అసలే దాంట్లో పత్రం విరిగిపోయిందా, దాంట్లో దంచడానికి నా జీవితం సరిపోదేమో అన్నట్టు అనిపించింది. ఈలోగా విహారి ఫోన్ చేశాడు. పాపం వాడితో మాట్లాడి రెండు రోజులైందండి. పొద్దుటిపూట నేను పారాయణతో బిజీ, తర్వాత వాడు ఐపీఎల్ మ్యాచెస్తో వాడు బిజీ. సరే ఈలోగా వాడితో మాట్లాడుతుంటే దేవుడు నా కోసం కరెంట్ ఇప్పించాడనమాట. కరెంట్ వచ్చింది, మిక్సీలో వేసి పొడి చేసుకున్నాను. ఇందాక వండిన అన్నంలో కొంచెం తీసి వేరే గిన్నెలో పెట్టాను. ఈ మిగిలిన అన్నంలో ఈ నువ్వుల పొడి అంతా వేసి కలుపుకున్నాను. ఉప్పు కూడా వేసి కలిపాను. తర్వాత మామూలుగా పోపు వేయించుకొని, చూస్తున్నారు కదా, అన్ని పోపు అంతా పులిహార పోపులా వేయించుకొని ఇందులో ఈ నువ్వుల అన్నంలో కలిపాను అనమాట. ఒక నిమ్మకాయ రసం పిండాను. ఇదంతా ఎందుకంటారా, సుందరకాండ పారాయణ చేస్తున్నాను కదండి. ఈ రోజైతే మూడో రోజు ఆరగింపు నువ్వులు కలిపిన అన్నం అనుంది ఆ పుస్తకంలో. అయితే తెల్ల నువ్వులా నల్ల నువ్వులా, వేయించాలా వేయించద్దా, ఇన్ని రకాల సందేహాలు నాకు ఎప్పుడూ వస్తాయి. ఎప్పుడూ నల్ల నువ్వులు కలిపేసి నెయ్యి వేసి ఆరగింపు చేసి అది నేనే కొంచెం మొదటి ముద్దగా తినేస్తాననమాట. అయితే ఈరోజు ఇలా రెండు ఆరగింపులు చేయాలనిపించింది. అందులోనేమో ఆ తీసిన అన్నంలో కొంచెం నల్ల నువ్వులు, కొంచెం తెల్ల నువ్వులు, కొంచెం నెయ్యి కలిపి ఆరగింపు పెట్టాను. ఇలా పులిహోరలో చేశాను కదా, దాన్ని నువ్వుల హోర అంటారు, లేదా ఎలిహోర అని కూడా అంటారండి. అది ఈరోజు ట్రై చేశానమాట. చాలా బాగా వచ్చిందండి. ఫస్ట్ టైం కదా, అయితే నేను అంతా తినలేకపోయాను, ఇంకా ఒక చిన్న బాక్స్తో ఉండిపోయింది. అయితే ఈ ఈ ఆరగింపు కూడా చూస్తున్నారు కదా, ఈ నువ్వులు కలిపిన అన్నం కూడా ఆరగింపు అయ్యాక నేనే తీసుకున్నానమాట. మరి ప్రసాదాన్ని పారేయలేం కదా, కొంచెం ఆవకాయ వేసుకొని ఫస్ట్ అది తినేసి తర్వాత ఈ ఎలిహోర తిన్నానమాట. సూపర్గా ఉంది. ట్రై చేశారా మీరు ఎప్పుడైనా? కామెంట్ చేయండి ప్లీజ్.